Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనము. మన ప్రభువు నేత్రములు నమ్మకమైన వారి కొరకు వెతుకుచున్నవి. ఆయన విద్యావంతులు, సామర్థ్యము గల ప్రసంగికుల కొరకు వెతకటం లేదు, కానీ యథార్థత నమ్మకము గల వారి కొరకు వెతుకుచున్నాడు. ఈ దినముల యందు అబద్ధములాడి మోసగించు వారి సంఖ్య విస్తారముగా ఉన్నది. నిజముగానే విశ్వాసులు తక్కువగా ఉన్నారు. యథార్థవంతులను ప్రభు తన కొరకు ఎన్నుకొని ఉన్నాడు. వారి చేతిలోనే బాధ్యతను అప్పగించి ఉన్నాడు. వారినే బలముగా వాడుకుంటున్నాడు. అన్ని విషయముల యందు ప్రభు ఎదుటను మనుషుల ఎదుటను నమ్మకముగా ఉండాలి. బైబిల్ గ్రంథమునందు కొందరు భక్తుల సాక్ష్యము ఈ విధముగా ఉన్నది. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. రాజగు సౌలు ఇంటిలో దావీదు ఘనత వహించెను, నమ్మకస్తుడుగా ఉండెను. దానియేలు నమ్మకస్తుడై ఉండెను గనుక శత్రువులు అతని మీద నిందా నేరము మోపలేకపోయిరి. మనలను పిలిచిన ప్రభువు నమ్మకమైన వాడు. ఆయన మనలను స్థిరపరచుచున్నాడు అని వాగ్దానము చేసినవాడు. మన ప్రభువు నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక మనము కూడా నమ్మకమైన వారిగా ఉంటూ మెండైన దీవెనలు పొందుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.